Okay sir. అలా దగ్గర నుంచి. Okay, okay.
ఏమైంది, ఎప్పుడో రిటైర్ అయ్యి 20 ఏళ్ళు అయింది.
అప్పటి నుంచి అప్పుడు పాఠాలు చెప్పేది 6th నుంచి 10th వరకు.
ఆహా! అచ్చచ్చ! ఆహా!
మనం తెలుగు వాళ్ళం కదా అంతా, మరి ఇంకా తెలుగులోకి అయిపోతుంది.
మరి మీకు కూడా వస్తుంది కదా డాక్టరేట్‌కి మీరు పెట్టుకుంటే?
ఆవిడికి అలాంటి ఇంట్రెస్ట్ లేవండి.
దీనికి
ఆహా!
గారు అవన్నీ చేశారు.
ఆహా!
ఇద్దరు డ్యూటీలు కదమ్మా.
నేను సోషల్ సర్వీసే కదా నాకు యాక్టివిటీస్ అన్నీ.
అవును.
ఇంట్లో అందరూ ఉండేవారు, పిల్లల్ని చూసుకుని నేను ఇంటికి.
ఆహా! జాబ్ వచ్చాక మ్యారేజ్ చేసుకున్నారు?
జాబ్ వచ్చాకే మ్యారేజ్
వచ్చాక.
జాబ్ వచ్చాక మా మ్యారేజ్ అయింది.
చేశాను.
ఆహా!
మాది లవ్ మ్యారేజ్.
ఆ! ఒకే స్కూల్ అనుకుంటా.
ఒకే స్కూల్లో అపాయింట్ అయ్యాము.
ఒకే స్కూల్.
అదే. అదే.
దానివల్ల ఇద్దరిది వేరు వేరే కమ్యూనిటీ.
ఆహా! ఇంటర్ కాస్టా?
ఆవిడ అమ్మాయి డాక్టర్, పీజీ డాక్టర్, అల్లుడు డాక్టర్,
ఆహా! ఆహా! అబ్బో!
వాళ్ళు ఇద్దరు స్పెషలిస్ట్.
I స్పెషలిస్టులు ఇద్దరు.
వాళ్ళెక్కడ ఉండేవారు?
శ్రీకాకుళం హాస్పిటల్ ఓనర్
ఆహా!
శ్రీకాకుళం సొంత హాస్పిటల్
మామయ్య ఫోన్‌లెండి.
మనవడు.
ఆహా!
మనోడు.
కూర్చోండి. మీరు కూడా కూర్చోండి.
MBBS PG Rangaraya medical college కాకినాడలో చేసింది.
అబ్బో!
స్పెషలైజ్.
లేదు. ఆ డీటెయిల్స్ అంతా మాకు చెప్పండి. దాంట్లో కవర్ చేస్తాం.
ముందు బాధపడతారు, తర్వాత మామూలే.
అదంతా వద్దులేండి ఇంక ఇప్పుడు మామూలు.
ఆహా!
మా పాప పుట్టిన తర్వాత
ఆ! అది కూడా కవర్
అది
ఇది ప్రజెంట్. ఇది మా పాప పుట్టినప్పుడు,
అంబేద్కర్
మా అమ్మాయి చిన్నప్పుడు ఇది.
అదంతా కవర్ చేసుకోవచ్చు. వాళ్ళు మనోళ్ళు కూడా కవర్.
1 year, 1 year అప్పుడు.
నాకు యోగా
ఇది ఒక న్యూస్ కవరేజ్ మీకు.
నేను ఎప్పుడు యూట్యూబ్ చూస్తుంటాను.
సెల్ ఆన్ చేయండి.
ఇప్పుడు ఆన్ చేస్తే అందులో
సబ్స్క్రైబ్ చేస్తాను.
ఇప్పుడు వచ్చేస్తుందా?
వస్తుందంటారు.
అది చూపిస్తాను జస్ట్.
అది అది
ఇప్పుడు వచ్చేస్తుందా?
యూట్యూబ్ ఆన్ చేసి ఏది ఆన్ చేయాలి?
మీరు దాన్ని వెళ్ళక్కర్లేదు. నేనే డైరెక్ట్ మీకు పెట్టేస్తాను. మీరు దానిపైన క్లిక్ చేస్తే ఓపెన్ అయిపోతుంటుంది ఈజీగా.
ఆహా.
ఓకే.
V9 channel వారికి, విశాఖ 9 ఛానల్ వారికి అందరికీ నమస్కారాలు. నా పేరు పాలెపు బంగారు చిట్టి, retired head master, GVMC high school, last Malkapuram high school. నా భార్య వేమూరి కృష్ణవేణి, ఆవిడ గ్రేడ్ 1 హిందీ పండిట్గా అదే స్కూల్లో రిటైర్, ఇద్దరు అదే స్కూల్లో రిటైర్ అయ్యాము. ఎప్పుడు రిటైర్మెంటు? 19
2001. 2001.
2000 2000 అయ్యాము ఇద్దరమే.
2005.
ఇద్దరమే రిటైర్ అయిపోయే ముందు ఈ ఇల్లు కొనుక్కొని మేము హ్యాపీగా ఆ లైఫ్ హ్యాపీగా వెళ్తుంది. అయితే నా పుట్టుపూర్వోత్తరాలు సింపుల్గా చెప్పాలంటే, నాకు ఉద్యోగం 1973 జూలైలో విశాఖ మున్సిపల్, అప్పుడు మున్సిపాలిటీలో సెకండ్ గ్రేడ్ టీచర్గా నాకు ఉద్యోగం వచ్చింది. అప్పుడు విజయనగిరి అనే గ్రామం మాది. విజయనగిరి ఇప్పుడు విజయనగరం జిల్లాలో ఉంది, జామ మండలం. అయితే మాది పేద కుటుంబం. మా అమ్మ నాన్న కూలి పనులు చేసుకొని నిరక్షరాస్యులు. నన్ను జామ హై స్కూల్లో 6వ తరగతి నుంచి, అప్పుడు స్కూల్ ఫైనల్ 11th class ఉండేది, SSLC ఉండేది.
నాకు ఉద్యోగం వచ్చిన తర్వాత డిగ్రీ, బీఈడి చేశాను.
అంతవరకే నన్ను చదివించగలిగారు. తర్వాత నేను భీమునిపట్నం డైట్ అంటారు ఇప్పుడు, second grade teacher training 2 years వెళ్ళిపోయాను.
తర్వాత ఉద్యోగం జాయిన్ కొత్తలోనే ఈ వేమూరి కృష్ణవేణి పరిచయం కావడంతో అప్పటికే ఇద్దరము ఒకటే స్కూల్ జాయిన్ అయ్యాము.
ట్రైనింగ్ పూర్తయిన తర్వాత నాకు ఇక్కడ ఉద్యోగం విశాఖపట్నంలో ఎంప్లాయ్మెంట్ ద్వారా నాకు సెకండ్ గ్రేడ్ టీచర్గా మల్కాపురం హై స్కూల్లో ఈమె టీచర్.
ఆవిడ హిందీ పండిట్గా జాయిన్ అయింది. నేను తెలుగు, తర్వాత హిందీ చెప్పడం జరిగింది. ఈ యొక్క వేమూరి కృష్ణవేణి చేసుకుంటే నా యొక్క లైఫ్ ప్రశాంతంగా ఉంటుందని నేను ఆమెను ప్రపోజ్ చేయడం జరిగింది. ఆమె అంగీకారంతో మేము వివాహం చేసుకున్నాము ఇద్దరం కూడా. అయితే మా రెండు కుటుంబాలు వారం రోజులు కొంచెం ఒడిదుడుకులు ఉన్నాయి. మాది ఇద్దరు వేరే క్యాస్ట్ అవడంతో మాకు ఒక పాప, పాప డాక్టరు, మా అల్లుడు గారు కూడా డాక్టరే. ఇద్దరూ కూడా ప్రేమ వివాహం చేసుకున్నారు. పెద్దల సమక్షంలో మేము వారికి వివాహం చేసాము. ఇప్పుడు శ్రీకాకుళంలో క్లినిక్ పెట్టారు. చక్కగా హ్యాపీగా ఉన్నారు. మాకు రిటైర్ అయిన తర్వాత మేము కూడా మా ఫంక్షన్ మీద మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాము. నాకు చిన్నతనం నుండి సోషల్ యాక్టివ్లో ఉండడం వల్ల నన్ను గుర్తించి మా స్టూడెంట్ దమన్ చెన్నారావు Sunrise University of India గౌరవ ప్రధానమైన డాక్టరేట్ ఈ నెల 16న దోమన్న చిన్నారావు ఆధ్వర్యంలో తీసుకోవడం జరుగుతుంది. ఇది నా కలగా భావించాను. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలకి నాకు ఈ యొక్క డాక్టరేట్ అందుకుంటున్నాను. చిన్నతనంలో నేను కూడా ఒక సామాన్యమైన కుటుంబంతో రావడం వల్ల నాకు ఉద్యోగం వచ్చిన తర్వాత పెద్ద చదువులు చదువుకుని ఈరోజు హెడ్ మాస్టర్గా రిటైర్ అయ్యి ఒక స్థాయిలో ఉన్నాను. మా మిస్సెస్ కూడా రిటైర్మెంట్ అయ్యింది. తదుపరి మేమిద్దరం కూడా హ్యాపీగా ఉంటూ జీవనోదం గడుపుకుంటున్నాం. నా పేరు కృష్ణవేణి. నేను హిందీ పండిట్గా రిటైర్ అయ్యాము. మేము ఇద్దరు ఒకేసారి స్కూల్లో జాయిన్ అవడంతో మా ఇద్దరి అంగీకారంతో వివాహం చేసుకున్నాము. మా మదర్కి మేము ముగ్గురు అక్క చెల్లెలు. మా అమ్మగారు చిన్నతనం నుంచి చాలా ఇబ్బందులతో చాలా కష్టాలతో పెంచారు. ఆడపిల్లలను చదివించడం చాలా చిన్నతనంగా చూసేవారు. కానీ మా అమ్మగారు ఎన్నో కష్టాలు పడి మమ్మల్ని చదివించారు. తర్వాత మేము హిందీలో ఒకటి ఒకటి ఎగ్జామ్స్ రాసి హిందీ పండిట్ చేసి నేను ఈ యొక్క గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అయిన తర్వాత ఈయన పరిచయం అయ్యారు. ఈయన పరిచయం అయిన తర్వాత వివాహం జరిగింది. మాకు పాప పుట్టింది. పాప కూడా డాక్టరేట్, అల్లుడు గారు కూడా డాక్టరేట్. మేము ఈరోజుకి ఇద్దరం హ్యాపీగా పింఛనుతో హ్యాపీగా ఉంటున్నాం. మా ఆయన గారు పాలెపు బంగారు చిట్టి మాస్టర్ కూడా అంటారు. ఆయన ఈ నెల 16న గౌరవ డాక్టరేట్ ప్రధాన పురస్కారం తీసుకుంటున్నందుకు చాలా సంతోషం. ఏం ఆడకండి ఇద్దరు.
సెకండ్
కంగ్రాచులేషన్స్ ఈ డాక్టరేట్ వచ్చినందుకు, మీ కల నెరవేరినందుకు ఈ విధంగానైనా నాకు సంతోషం.
చిన్న బొక్కిలాడి దేవుని ఉందా?
మీరు డాక్టరేట్ తీసుకున్న ఈ విధంగానైనా మీ కల నెరవేరినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. భగవంతుడు మిమ్మల్ని నన్ను ఆరోగ్యంగా చూడాలని ఆ భగవంతుని సదా కోరుకుంటున్నాను. మీరందరూ వచ్చి మమ్మల్ని ఇలా ఇంటర్వ్యూ చేసినందుకు మీ అందరికీ మా ఇద్దరి తరఫున ధన్యవాదాలు.
TV channel V9
మీ టీవీ ఛానల్.
ఓకే, మీరేమని చెప్ప
thank కూడా అన్యోన్యంగా ఆరోగ్యంగా మా జీవితం ప్రాణం ఉన్నంత వరకు ఇలాగే ఆనందంగా హ్యాపీగా గడవాలని భగవంతుని కోరుకుంటాము. 10 మందికి ఉపకారం చేయాలని కోరుకుంటాము.
మా ఇద్దరి మాట ఏమిటంటే మాకు తోచింది ఎవరికైనా మాకు కలిగిన కాటికి సహాయం చేయడమే మా యొక్క ఉద్దేశం.
తర్వాత ముఖ్యంగా ఆ V9 channel TV V9 channel సిబ్బందికి, ముఖ్యంగా కిరణ్ గారు
అందరికీ ధన్యవాదాలు.
పర్లేదు, పోవచ్చు, పర్లే పర్లేదు.
దూరం నుంచి వచ్చి మాకు ప్రత్యేకంగా ఇంటర్వ్యూ చేసి ఈ